అన్న, ఒక్క నిమిషం టైం తీసుకొని ఈ వీడియో చూడండి.
రోజుతోని 15 రోజులు అవుతుంది. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో చూసినట్టయితే ఈ బూమ్ ఆక్సిన్ అనే మందు గురించి అయితే బాగా వైరల్ అవుతుంది. ఇది గంట బాగా వస్తుంది, పిలకలు బాగా వస్తాయి అని చెప్పేసి దేవునూరు బాబన్న దీని గురించి బాగా ప్రమోట్ చేస్తున్నాడు. నేనైతే నానో యూరియా అని బూమ్ ఆక్సిన్ అనే మందుని రెండు కలిపి స్ప్రే చేస్తున్నాను. దేవునూరు బాబన్న బూమ్ ఆక్సిన్ గురించి చెప్తుంటే చాలా వరకు పెయిడ్ ప్రమోటింగ్ చేస్తుండని అంటున్నారు జనాలు. అది నిజంగానే పెయిడ్ ప్రమోట్ చేస్తుందా, వర్క్ చేస్తుందా లేదా అనేది నేను ఇప్పుడైతే చూసి చెప్తాను. మళ్ళీ తర్వాత వారం రోజుల తర్వాత చేను ఎట్లుందని చెప్పేసి వీడియో కూడా మళ్ళీ పెడతాను. మా వరి చేనులో బూమ్ ఆక్సిన్ వాడి ఈ రోజుతోనైతే వారం రోజులు అయితే అవుతుంది. వారం రోజులకు మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. వరి చేనులో బూమ్ ఆక్సిన్ నానో యూరియా కలిపి చల్లడం వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను వరి నాటినప్పుడు అడుగు మందు కూడా వేయలేదు, యూరియా కూడా చల్లలేదు. అయినా కానీ చేను నల్లగా వచ్చి గ్రోతింగ్ అయితే మంచిగా ఉంది. పిలకలు కూడా ఇప్పుడిప్పుడే పెడుతున్నాయి. ఇంకా 10-15 రోజులలో అయితే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తది.
అతను ఎవరో కూడా నాకు తెలియదు. అతను వాడిన తర్వాతనే బూమ్ ఆక్సిన్ రిజల్ట్ జెన్యున్ గా చెప్పిండు. ప్రమోట్ చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు కదా, ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి అన్న, రిజల్ట్ లేనివే ఎవరైనా ప్రమోట్ చేస్తారు. నేను చెప్పడం అని కాదు, బూమ్ ఆక్సిన్ లో దమ్ముంది కాబట్టి రిజల్ట్ ఉంది. దానికి ఈ వీడియో బెస్ట్ ఎగ్జాంపుల్.